ఢిల్లీ ఎన్సీఆర్లో ఉన్న వీధి కుక్కలన్నింటినీ 8 వారాల్లోపు నివాసం ఏర్పరిచి అక్కడికి తరలించాలని, సిటీలో ఎక్కడా వీధి కుక్కలు కనపడడానికి వీలు లేదని చెప్పి సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. అయితే రాహుల్ గాంధీ ఆ తీర్పును వ్యతిరేకించారు. ఢిల్లీ ఎన్సీఆర్ నుండి అన్ని వీధి కుక్కలను తొలగించాలన్న సుప్రీంకోర్టు ఆదేశం దశాబ్దాల నుంచి అమల్లో ఉన్న మానవీయ శాస్త్రీయ ఆధారిత విధానం నుండి ఒక అడుగు వెనక్కి తగ్గినట్టే అని అన్నారు. ఆటవిక కాలంలాగా ప్రవర్తిస్తున్నారని, గొంతులేని మూగజీవాల్ని తుడిచివేయాలని చూడడం సరికాదని రాహుల్ గాంధీ ఎక్స్ వేదికగా తన అభిప్రాయాన్ని తెలియజేశారు. అయితే కుక్కకాటు సంబంధిత మరణాలను దృష్టిలో ఉంచుకొని సుప్రీంకోర్టు సోమవారం ఈ తీర్పునిచ్చింది. ఢిల్లీ ఎన్సీఆర్ నుండి వీధి కుక్కలను త్వరగా తొలగించి 8 వారాల్లోగా వాటిని డాగ్ షెల్టర్లకు మార్చాలని ఆదేశించింది. వీధి కుక్కలకు స్టెరిలైజేషన్ మరియు ఇమ్యూనైజేషన్ ఇవ్వడానికి షెల్టర్ హోముల్లో తగినంత మంది ఉండాలని, ఆ ప్రాంతం సీసీటీవీ నిఘాలో ఉంటుందని పేర్కొంది. దీన్ని ఎలా చేయాలో అధికారులు పరిశీలించాలని, ఒకవేళ ఈ పని చేయడానికి వారికి టీం అవసరమైతే త్వరగా సెట్ చేసుకోవాలని, ఆ టీం వీధి కుక్కలను తీసుకెళ్లేటప్పుడు ఎవరైనా నిలదీస్తే వారిపై చర్యలు తీసుకుంటామని తెలియజేసింది. మరి రాహుల్ గాంధీతో పాటు మరికొంతమంది సెలబ్రిటీస్ కూడా ఈ వీధి కుక్కల విషయంలో జాలి చూపిస్తున్నారు.